Ongole నియోజకవర్గంలో శాశ్వత అభివృద్ధి చేసి చూపిస్తున్న నాయకులు మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అని జిల్లా అధికార ప్రతినిధి కావటి రవికుమార్ అన్నారు. నగరంలోని ఇరవై మూడవ డివిజన్ పరిధిలోని కోట వీధిలో మాజీ మంత్రి ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు బాలినేని శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా కార్యక్రమానికి విచ్చేసిన శ్రీకావ్యకు స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ప్రతి ఇంటికి వెళ్లి సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకుని మళ్లీ వైసీపీకి ఓట్లు వేయాలని కోరారు. స్థానికులు శ్రీకావ్యతో మాట్లాడుతూ కరోనా సమయంలో ముస్లింలను ఆదుకొని అండగా ఉన్న వ్యక్తి బాలినేని అని, అలాంటి వ్యక్తికే తమ ఓట్లు వేస్తామని తెలిపారు. డివిజన్లో ప్రచారానికి తిరుగుతున్న శ్రీకావ్యకు బాకా బ్రదర్స్ ఇంటి వద్ద దిష్టి తీసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కావటి రవికుమార్ మాట్లాడుతూ బాలినేని ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలు ఇచ్చారని గుర్తు చేశారు. టీడీపీ వాళ్లు అభివృద్ధి లేదని మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు. పేదల కోసం ఎప్పుడూ పరితపించే నాయకుడు బాలినేని అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై మూడవ డివిజన్ కార్పొరేటర్ షేక్ ఇంతియాజ్, అలాగే డివిజన్ అధ్యక్షులు Krishna Mataraja, division incharge Nagur, Medar corporation chairman Ketha Lalitha Nanjaramma, Anwar Irayatullah, అలాగే ఆరిఫ్ కాలాం, సుబ్బు, మాబాషా, ఆషిఫ్, తాలూరి రవి, జుబేర్, డీసెంట్ బాషా, ముజీబ్, ఫిరోజ్, జీలు, ఇస్మాయిల్, రమేష్, కేతా వెంకటేశ్వర్లు, కన్నా, శశి, యదసింగ్, అశోక్, షఫీ, సుల్తాన్, హన్ను వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా యొక్క ఇరవై ఇరవై మూడో డివిజన్లో భాగంగా ప్రచార నిమిత్తం మహిళలైతే ఏ విధంగా తమ కుటుంబం కోసం, తమ కుటుంబ నాయకుని ప్రచారం కోసం ఏ విధంగా అయితే చేయాలో అని సాధించి చూపించినటువంటి శ్రీ బాలినేని కావ్య గారు ఈరోజు స్టేట్లో ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా బాలినేని కావ్య గారిని ఆదర్శంగా తీసుకుంటున్నారు. ఈ విధంగా ప్రచారం చేయొచ్చా, ఈ విధంగా ఈ విధంగా ముందుకెళ్ళొచ్చా అనే విధంగా కావ్య గారు అతి అనతి కాలంలోనే, తక్కువ కాలంలోనే ఎంతోమంది ఒంగోలు ప్రజలైతేనేమి, రాష్ట్ర ప్రజలైతేనేమి ఈ విధంగా ప్రచారం చేసి తమ కుటుంబం కోసం ఈ విధంగా రాజకీయం రాజకీయంలో తిరగచ్చు అని చెప్పి, చేయొచ్చు అని చెప్పి కొత్తగా నిర్వచనం పలికినటువంటి కావ్యమ్మ గారు ఈరోజు మా ఇరవై మూడో డివిజన్లో కోటవీధి, అరవపాలెం, దండుపాలెం మరియు గానుపాలెంలో విస్తృతంగా డోర్ టు డోర్ పర్యటన చేయడం జరిగింది. మరి ప్రతి గడపలోనూ, ప్రతి ఇంటిలోనూ సాదరంగా కావ్యమ్మను ఆహ్వానించి, అమ్మ మీరు ఇక్కడ రావాల్సిన పని లేదు, మాకు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేసి చేసిన సేవ మేము మరువలేనిది, ఖచ్చితంగా మీకే ఓట్లేస్తాం, మీరు ఎండనబడి రావటం మాకైతే నచ్చలేదని చెప్పి మహిళలు చెప్తుంటే చాలా చాలా ఆనందంగా, చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఈ రోజున గమనించినట్టయితే గతంలో గత ప్రభుత్వంలో రోడ్డు మీద రోడ్లు, కాలువ మీద కాలువలు కట్టి అవినీతి డబ్బుని సంపాదించినటువంటి మాజీ ఎమ్మెల్యే జనార్దన్ గారు ఈ రోజున ఏం చేశారు ఏం చేశారు అంటున్నారు. మీకు ఏమైనా కళ్ళు కనపడుతున్నాయా కనపడలేదు? నాలుగు వేల కోట్లతోటి అభివృద్ధి చేయడం జరిగింది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. అలాగే ఏదైతే చెప్పాడంటే చేస్తాడంటే అనే భాగంలో భాగంగా నినాదంలో ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇస్తేనే ఒంగోలు పోటీ చేస్తా ఉన్నారు. మరి ఆ పట్టాలు ఇచ్చే క్రమంలో తమ కుటుంబ రాజకీయ భవిష్యత్తును కూడా ఒక ఫలంగా పెట్టారు వాసన్న. కారణం ఏంటంటే దాదాపుగా మాట ఇచ్చారు పట్టాలు ఇస్తేనే పోటీ చేస్తా అని చెప్పి. ఇరవై ఐదు వేల మంది పేదల గుండెల్లో ఉండడం కోసం తమ కుటుంబ రాజకీయ అలాగే వాళ్ళ కుటుంబ సంతోషాన్ని వదులుకున్నటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి.
వాసన్న గారి కోడలు మా డివిజన్కి వచ్చిన ముందుకు బాలినేని కావ్యమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా ఇరవై రెండు డివిజన్ సంబంధించి అరవపాలెం, దండుపాలెం, గానుపాలెం, కోటవీధి సమీప కావ్యమ్మ గారి బ్రహ్మరథం పడుతున్నారు. ఈ బ్రహ్మరథం చూస్తుంటే నాకు ఆరు వందల మెజార్టీ వచ్చింది, వాసన ఇంకా ఎనిమిది వందలు వచ్చింది, ఇంకా రెండు వందలు ఎక్కువ మెజార్టీ వచ్చిందని కనిపిస్తుంది. ఇంకా రాను రాను రోజుల్లో కావ్యమ్మ గారి ప్రచారం చూసి ఇంకా వాసనకి ఇప్పుడు దాకా ఇరవై ఐదు వేలు మెజార్టీ వచ్చింది, నలభై వేలు దాకా అంచున కనపడుతుంది నాకు మనసు కనిపిస్తుంది. ఇంకా జనాలు రేపు పదమూడో తేదీ జరుగు ఎలక్షన్ల పోలింగ్లో వాసన గారికి ఎంపీ గారికి రెండు ఓట్లు వేసి బ్రహ్మరథం పట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఇరవై మూడో డివిజన్ కోట వీధిలో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కోడలైనటువంటి కావ్య గారు ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. మరి ఏ డివిజన్కి వెళ్ళినా కానీ ఏ విధంగా అయితే వారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఎంతో ఆదరాభిమానాలు చూపిస్తున్నారు, అలాగే ఈరోజు కూడా వారి మీద చూపిస్తూ ప్రజలు వారి మీద చూపిస్తున్నటువంటి ఆదరాభిమానాలు చూస్తుంటే ఈ రాబోయే ఎన్నికల్లో డెఫినెట్గా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అఖండ మెజార్టీతో గెలిచి మళ్ళీ మనకి మంత్రిగా మనకి కాబోయే మంత్రి మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారని కన్ఫామ్గా చెప్పుకోవచ్చు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో ప్రకటించడం జరిగింది. మరి రెండు వేల పంతొమ్మిదిలో స్టార్టింగ్లో ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించారో వాటిని నైంటీ నైన్ పర్సెంట్ నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ప పద్నాలుగులో మేనిఫెస్టో ప్రకటించారు, కానీ ఏది కూడా నెరవేర్చింది లేదు. మరి నెక్స్ట్ టైం మళ్ళీ మన జగనన్నని అలాగే మన ఒంగోలులో మన వాసనని గెలిపించుకుంటే ఎవరైతే బడుగు బలహీన వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళకి మళ్ళీ మేలు జరుగుతుందని ఆశిస్తూ ప్రజలందరినీ వారిని అఖండ మెజార్టీతో గెలిపించాలని.